అక్క చెల్లమ్మ, ఆ మూలనున్న తాత అవ్వ, తమ్ముడు, ఆ చంద్రబాబు దగాకోరు పరిపాలన నచ్చక మీరందరూ ఓట్లేసి నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం అందిస్తే ఆ ఎల్లో మీడియా అంటుంది ఈవీఎంలు మోసం అంట. ఇదేం దారుణం అని అడుగుతా ఉన్నా. మీకు అర్థమవుతుందా అక్క? శిలమ్మ అర్థమవుతుందా? తాత అర్థమవుతుందా? అవ్వా, ఆ శంకరున్నా బాబు అర్థమవుతుందా? నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలవడం పచ్చి మోసం. ఈవీఎంల మోసం జరిగింది అని చెప్తా ఉన్నా. నీకు అర్థమవుతుందా అక్క? చెల్లమ్మ అర్థమవుతుందా? తమ్ముడు అర్థమవుతుందా? ఆ తాత అవ్వ?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.